రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వలసల పర్వం మొదలైంది. ఆదివారం సుమారు యాభై మంది మన్నారు పోలూరు యువత వేమనబోయిన రవి యాదవ్, మహేష్ యాదవ్, సాయి యాదవ్ ప్రోత్సాహంతో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూతనంగా చేరిన యువతను కండువా వేసి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పార్టీలోకి ఆహ్వానించారు.
ఇదేనా ఇదేనా ఏనా
కష్టపడి పని చేయాలమ్మా. ఈరోజు బాగా కష్టపడి పని చేయాలి, బాగా కష్టపడి పని చేయాలి.
మంచిగా పని చేయాలి. ఇదా, ఇదేనా?
మన ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని మరియు మన ఎమ్మెల్యే ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మన ఎమ్మెల్యే గారిని అఖండ మెజారిటీతో, గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని.
కుటుంబంలో కాబట్టి ప్రతి కుటుంబాన్ని ఓటు ఎదిగే అర్హత ఉంది కొన్ని. ఆ అర్హతని పట్టుకొని మీరు ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఈరోజు ఎన్నికలు ఆసన్నమైనాయి. మరి ఎన్నికల వేళ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో యాభై ఎనిమిది నెలల్లో జగనన్న వాళ్ళకి మంచి చేశాడో ఆ మంచిని ఒకసారి గుర్తు చేసి మంచి చేశాం కాబట్టి మీరు సహాయం చేయండి చెప్పే అవకాశం మనం తీసుకొని చెప్పాల్సింది అందరూ కూడా కోరుతా ఉన్నా. అందరూ చెప్పండి, గ్రామాల్లో తిరగండి. మరి గంట ఈ జగనన్నని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసేదానికి నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం.